Hi hello friends, welcome back to our channel. నేను మీ prameela. Chintu 2079 ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి అందరికీ యూస్ఫుల్ అయ్యే విషయాన్ని అయితే ఒక చిన్న వీడియోగా అయితే తీశాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started video. ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ అనేటివి ఎక్కువగా వాడుతూ ఉంటారు కదా, దానికి సంబంధించి ఇప్పుడు నేను ఒక వీడియో అయితే చేద్దామని అనుకుంటున్నాను. చిన్న వీడియో అండి, చూసేసేయండి. ఇప్పుడు మనకు ఏదైనా బాగలేనప్పుడు, జ్వరం వచ్చినా, అలాగే ఒళ్ళు నొప్పులు కానీ తలనొప్పి కానీ ఏది వచ్చినా సరే మనం వెంటనే మనం మెడికల్ షాప్కి వెళ్ళి అయితే ఒక పెయిన్ కిల్లర్ అయితే తెచ్చుకొని వేసేసుకుంటూ ఉంటాం కదా. అలా అయితే కాదండి. అట్లా మనం వేసుకోవటం వల్ల మనకైతే జీర్ణ వ్యవస్థ అనేది త్వరగా దెబ్బతింటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎసిడిటీ అనేది కూడా తొందరగా వచ్చేదానికైతే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే మనం ఎక్కువగా కూడా painkillers use చేయడం వల్ల మనకు కిడ్నీలు అనేటివి చాలా అంటే దెబ్బతింటాయి ఫ్రెండ్స్. అందుకని ఎప్పుడైనా సరే మనం మెడిసిన్ కొంతకాలానికి మనము ఔషధాలని చెప్పేసి నెక్స్ట్ ఏమంటే అవి వాడుతూ ఉంటాం కదా, అవేమీ కూడా హోమ్ రెమెడీస్ అలాంటివి కూడా ఏమీ పనిచేయవండి. అందుకని ఏంటంటే మనము హాస్పిటల్కి వెళ్ళి ఎటువంటి మెడిసిన్స్ వాడితే ప్రభావం ఉండదో డాక్టర్ని అడిగి సలహా తీసుకొని మనము మెడిసిన్స్ అయితే యూస్ చేయటం మంచిదనేది నా అభిప్రాయం అండి. ఈ యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీ ఒపీనియన్ కూడా మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.